ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
ఆరోగ్య
ఆరోగ్య శాఖ మినిస్టరు సత్యకుమార్ యాదవ్ గారు పుట్టిన పుట్టినరోజు సందర్భంగా మా కొత్తూరు మండలంలో మేము మా బీజేపీ కొత్తూరు మండల కమిటీ ఆయన పుట్టినరోజు జరుపుకుంటూ ఆయన చేసే సేవలు ఈవేళ మేము కొనియాడుతూ, అతను జాతీయ కార్యదర్శిగా కేరళ, కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ పరిశీలకుడు పరిశీలకుడుగా, ఉత్తరప్రదేశ్ సహ ఇన్ఛార్జీగా, అలాగే అండమాన్ నికోబారు ఇన్ఛార్జీగా చేస్తూ ఈరోజు మా పార్టీ అతనికి పెద్ద ఎత్తున గౌరవిస్తూ మా ఆంధ్ర రాష్ట్ర ఆరోగ్య శాఖ మినిస్టర్గా ఆయనకి
జన్మదిన శుభ.
ఇచ్చింది. ఆయన కోసం ఆ అవకాశం ఇచ్చినందుకు మేము గర్విస్తున్నాం. మా సత్యకుమార్ గారు ఈరోజే కాదు, చిన్ననాటి నుంచి ఈరోజు వరకు భారతీయ జనతా పార్టీ అంటే ఆయనకి ఒక స్వప్నం లాంటిది. ఎల్లవేళలా పార్టీ కోసం సేవలు అందిస్తూ మహామహనీయులతో ఆయన జర్నీ చేశారు. అదే రకంగా ఈరోజు కేంద్రంలో కూడా మోడీ గారికి ముద్దు బిడ్డగా మెలుగుతున్నారు. అట్లాంటి వ్యక్తికి ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం ఇది మాకు శుభదినంగా భావిస్తున్నాం. అలాగే మా సత్యకుమార్ గారు ఎవరు ఏ ఏ క్షణంలో ఫోన్ చేసినా ఆ క్షణాన మాకు అందుబాటులో ఉండే వ్యక్తి సత్యకుమార్ గారు. అట్లాంటి వ్యక్తిని ఈరోజు మేము చేసుకోవడం, జన్మదినం చేసుకోవడం మాకు చాలా సంతోష సంతోషంగా ఉంది. అలాగే మా సత్యకుమార్ గారికి ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు కొత్తూరు బీజేపీ పార్టీ మండల కమిటీ తరఫున నేను విన్నవించు.
పెద్ద స్థాయి కార్యకర్త ఈరోజు అయ్యాడంటే అతను పార్టీకి నమ్ముకొని పార్టీకి అన్ని వేళలా అతను చేదోడు వాదోడుగా ఉండి అన్ని రకాలుగా పార్టీ సేవ చేసినందుకు ఈరోజు పార్టీ గుర్తింపు ఇచ్చింది. అందుకు అతను ఈరోజు అంత నాయకుడు అయ్యాడు. అందుకు మా కొత్తూరు మండల బీజేపీ నాయకుల తరఫున మేము హార్దిక శుభాకాంక్షలు చెప్తున్నాం.